Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటులు అక్కినేని నాగార్జున గారి గురించి తెలుసుకుందామండి. ఆగస్టు 29, 1959న చెన్నైలో జన్మించారు. ప్రసిద్ధ తెలుగు సినిమా నటులు, నిర్మాత, టెలివిజన్ వ్యాఖ్యాత, ఔత్సాహిక వ్యాపారవేత్త. ఇతను అక్కినేని నాగేశ్వరరావు గారికి రెండవ కుమారుడు. నాగార్జున సుమారు 100 పైగా చిత్రాల్లో నటించారు. వీటిలో ఎక్కువ భాగం తెలుగు సినిమాలు కాగా కొన్ని తమిళ, హిందీ సినిమాల్లో కూడా నటించారు. నాగార్జున నటుడిగా, నిర్మాతగా కలిపి 9 నంది పురస్కారాలు, 3 దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారాలు, 2 జాతీయ చలనచిత్ర పురస్కారాలు అందుకున్నారు. 1989లో వచ్చిన మణిరత్నం గారి దర్శకత్వంలో గీతాంజలి సినిమా అత్యధిక ప్రజాదరణ పొందిన చిత్రంగా జాతీయ పురస్కారాన్ని అందుకుంది. 1990లో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన శివ సినిమా 13వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శించబడింది. అదే సంవత్సరంలోనే శివ సినిమా హిందీ పునర్నిర్మాణంతో బాలీవుడ్లోకి ప్రవేశించారు. నాగార్జున పలు జీవిత చరిత్ర ఆధారిత సినిమాల్లో కూడా నటించారు. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి, హతీరాం బావాజీ మొదలైన వారి జీవిత చరిత్ర సినిమాల్లో నటించారు. 1995 నుంచి ఈయన సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టారు. అన్నపూర్ణ స్టూడియోస్ అనే సినీ నిర్మాణ సంస్థకు అధినేత. హైదరాబాద్లో Annapurna International School of Film and Media అనే లాభాపేక్ష లేని సంస్థను కూడా నడిపిస్తున్నారు. నటుడు నాగార్జున సుప్రసిద్ధ సినీ నటులైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నటులు, నిర్మాత అయిన అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు అక్కినేని అన్నపూర్ణమ్మ దంపతుల రెండవ కుమారుడు. నాగార్జున హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను, లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించారు. తరువాత మెడ్రాస్లో మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. ఇతను ప్రథమ వివాహం ఫిబ్రవరి 18, 1984 నాడు లక్ష్మి గారితో వివాహం జరిగింది. ఈమె ప్రసిద్ధ నటుడు వెంకటేష్ గారికి సోదరి మరియు సుప్రసిద్ధ నిర్మాత డి రామానాయుడు గారి కుమార్తె. వీరిరువురు విడాకులు తీసుకున్నారు. తర్వాత 1992 జూన్ నెలలో నాగార్జున శివ చిత్రంలో సహనటి అయిన అమలను వివాహమాడారు. ఈమె మాజీ దక్షిణ భారత నటి. నాగార్జునకు ఇద్దరు కుమారులున్నారు. మొదటి కుమారుడు నాగ చైతన్య నవంబర్ 23, 1986లో జన్మించారు. మొదటి భార్య కొడుకు కాగా అఖిల్ రెండవ భార్య కొడుకు. ఇతను ఏప్రిల్ 8, 1994లో జన్మించాడు. నాగార్జున మొదటి చిత్రం విక్రమ్ 1986 మే 23లో విడుదలైంది. ఈ చిత్రం హిందీ చిత్రం హీరోకి అనువాద రూపం. తర్వాత 4 చిత్రాల్లో నటించిన పిమ్మట ఈయన మజ్ను సినిమాలో విషాద కథానాయకుడి పాత్ర పోషించారు. విషాద పాత్రలు పోషించడంలో నాగార్జున తండ్రి నాగేశ్వరరావు గారు సుప్రసిద్ధులు. నాగార్జున తన తండ్రితో కలిసి మొదటిగా కలెక్టర్ గారి అబ్బాయి చిత్రంలో నటించారు. సినీ నటి శ్రీదేవితో నటించిన ఆఖరి పోరాటం సినిమా నాగార్జునకు విజయాన్ని అందించిన మొదటి చిత్రం.
ఈ చిత్రం 12 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. తర్వాత మణిరత్నం దర్శకత్వం వహించిన ప్రేమ కథా చిత్రం గీతాంజలి భారీ విజయాన్ని సాధించింది. అద్భుతమైన సంగీతం, మంచి కథతో వచ్చిన ఈ చిత్రం నాగార్జునని ప్రేమ కథా చిత్రాల నాయకుడిగా నిలబెట్టింది. ఇది మణిరత్నం నేరుగా తెలుగులో దర్శకత్వం వహించిన ఏకైక చిత్రం. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన యాక్షన్ చిత్రం శివ. ఈ రెండు చిత్రములు పెద్ద విజయం సాధించి ఇతనిని విజయవంతమైన తెలుగు కథానాయకుల సరసన నిలబెట్టాయి. నాగార్జున నూతన దర్శకులను ప్రోత్సహించి తాను నిర్మించే సినిమాలకు దర్శకత్వం వహించే అవకాశాన్ని ఇస్తాడని పేరు ఉంది. ఈ చిత్రానికి గాను నాగార్జున ఫిలింఫేర్ ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. శివ చిత్రాన్ని హిందీలో శివ అనే పేరుతో పునర్నిర్మించి బాలీవుడ్లో కూడా అడుగుపెట్టారు. ఈ చిత్రం హిందీలో కూడా భారీ విజయాన్ని నమోదు చేసింది. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, హలో బ్రదర్ వంటి చిత్రాలు ఈయనకు మాస్ హీరోగా పేరు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత కృష్ణవంశీ దర్శకత్వంలో విడుదలైన నిన్నే పెళ్ళాడతా భారీ విజయవంతం అయింది. ఆ తర్వాత అన్నమయ్య చిత్రంలో వాగ్గేయకారుడు అన్నమయ్య పాత్రను పోషించే సవాలును స్వీకరించి విజయం సాధించారు. ఈ సినిమా 42 కేంద్రాల్లో 100 రోజులకు పైగా నడిచింది. ఈ చిత్రానికి గాను నాగార్జున మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం చే ఉత్తమ నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. ఈ చిత్రంలో నాగార్జున కనపరిచిన అద్భుత నటనకు ప్రేక్షకుల నుండే కాక విమర్శకుల నుండి కూడా అనేక ప్రశంసలు లభించాయి. అన్నమయ్య చిత్రానికి గాను జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడి అవార్డు కూడా అందుకున్నారు. 2006లో నాగార్జున తన తాజా చిత్రము శ్రీరామదాసులో ముఖ్య పాత్ర అయిన రామదాసు పాత్ర పోషించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఈ చిత్రానికి గాను కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో నటనకు గాను నాగార్జున రాష్ట్ర ప్రభుత్వం నుండి మూడవసారి ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. 2008 సంవత్సరంలో వచ్చిన కింగ్ సినిమాలో నాగార్జున చేసిన అద్భుతమైన నటనకు విమర్శకుల నుండి కూడా ప్రశంసలు వచ్చాయి. 2021లో వైల్డ్ డాగ్ సినిమాలో నటించారు. నటుడు నాగార్జున అందుకున్న పురస్కారాలు: 1997లో నిన్నే పెళ్ళాడతా సినిమా నిర్మించినందుకు గాను తెలుగులో ఉత్తమ చిత్రంగా జాతీయ చలనచిత్ర పురస్కారం, 1998లో అన్నమయ్య సినిమాలో నటించినందుకు గాను జాతీయ స్థాయి ప్రత్యేక జ్యూరీ పురస్కారాన్ని అందుకున్నారు. నంది పురస్కారాలు 2011లో రాజన్న సినిమాకు గాను, 2006లో శ్రీరామదాసులోను, 2002లో సంతోషం, 1997లో అన్నమయ్య, 1996లో నిన్నే పెళ్ళాడతా, 1999లో ప్రేమ కథ, 2000 సంవత్సరంలో యువకుడు, 2002లో మన్మధుడు సినిమాలకు గాను నంది అవార్డులు అందుకున్నారు. ఫిలింఫేర్ అవార్డులు 2011లో రాజన్నకు గాను, 1990లో శివాకు గాను, 1996లో నిన్నే పెళ్ళాడతా సినిమాకు గాను, 1997లో అన్నమయ్య సినిమాకు గాను అందుకున్నారు.
దక్షిణ భారతదేశ అంతర్జాతీయ చలనచిత్ర పురస్కారాలు 2012లో రాజన్న సినిమాకు గాను, 2012లో రాజన్న సినిమాలో ఉత్తమ నటుడిగా ప్రత్యేక ప్రశంసలు, 2013లో షిరిడి సాయి సినిమాకు గాను ఉత్తమ నటుడిగా ప్రత్యేక జ్యూరీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. 1990లో శివ సినిమాకు గాను సినిమా ఎక్స్ప్రెస్ అవార్డు, 1996లో నిన్నే పెళ్లాడతా సినిమాకు గాను ఆకృతి చిత్ర పురస్కారం, 1997లో అన్నమయ్య సినిమాకి స్క్రీన్ వీడియోకాన్ పురస్కారం, 2000 సంవత్సరంలో ఆజాద్ సినిమాకి ఆంధ్రప్రదేశ్ సినీ జర్నలిస్ట్ పురస్కారం, 2011లో టి సుబ్బరామరెడ్డి గారి కళారత్న పురస్కారం కూడా అందుకున్నారు. 1989లో గీతాంజలి సినిమాకు గాను ఉత్తమ నటుడిగా, 1997లో అన్నమయ్య సినిమాకు గాను ఉత్తమ నటుడిగా భరతముని పురస్కారాలను అందుకున్నారు. 1986లో విక్రమ్ సినిమాలో ఉత్తమ నటుడిగా, 1990లో శివ సినిమాలో ఉత్తమ నటుడిగా వంశీ బర్కిలీ పురస్కారాలు అందుకున్నారు. 1989లో గీతాంజలి సినిమాలో ఉత్తమ నటుడిగా ఏపీ సినీ గోయర్స్ పురస్కారం కూడా అందుకున్నారు. వీరి తండ్రి ఏఎన్ఆర్ గారి నిర్మాణ సంస్థ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ని పునరుద్ధరించి తెలుగు సినిమా పరిశ్రమలో ఇటీవల కాలంలో ఒక విజయవంతమైన నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. టీవీ హోస్ట్గా కూడా బిగ్ బాస్ షోని నడిపిస్తున్నారు తెలుగులో. 1967లో సుడిగుండాలు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ఆ తర్వాత 1986లో విక్రమ్ సినిమాలో తొలిగా హీరోగా నటించారు. వీరి పక్కన మొదటగా హీరోయిన్గా నటించింది నటి శోభన. ఆ సినిమా మంచి విజయం సాధించింది. అది హిందీలో ఉన్న హీరో సినిమాకి రీమేక్గా తెలుగులో నిర్మించారు. నాగార్జున అతని భార్య అమలతో కలిసి యానిమల్ వెల్ఫేర్ బోర్డ్ ఆఫ్ ఇండియాచే గుర్తింపు పొందిన బ్లూ క్రాస్ ఆఫ్ హైదరాబాద్ సహా వ్యవస్థాపకులు. ఇది హైదరాబాదులోని ఒక ప్రభుత్వేతర సంస్థ. ఇది జంతువుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. నాగార్జున మా టీవీ అసోసియేషన్ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు కూడా పాలు పంచుకుంటున్నారు మరియు ప్రస్తుతం HIV AIDS అవగాహన ప్రచారాలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. 2010లో స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం స్థాపించిన టీహెచ్ ఎయిడ్స్ రూపొందించిన ఒక HIV AIDS animated software ట్యుటోరియల్లో కూడా నటించారు. ఫిబ్రవరి 1984న నాగార్జున ప్రముఖ సినీ నిర్మాత డి రామానాయుడు కుమార్తె, నటుడు వెంకటేష్, నిర్మాత సురేష్ బాబు సోదరి అయిన లక్ష్మీ దగ్గుపాటిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం. లక్ష్మి మరియు నాగార్జునలకు ఒక కుమారుడు నటుడు నాగచైతన్య జన్మించారు. ఆ తర్వాత ఈ జంట మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకొని ఇద్దరూ వేరువేరు వివాహాలు చేసుకున్నారు. నాగార్జున తరువాత 11 జూన్ 1992న నటి అమలను ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు నటుడు అఖిల్ జన్మించారు. కాగా దగ్గుపాటి లక్ష్మి శరత్ను వివాహం చేసుకున్నారు. విజయ్ రాఘవన్ సుందర్ మోటార్స్లో కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్ శరత్. నాగచైతన్య గతంలో నటి సమంత రుత్ ప్రభుని 2017లో వివాహం చేసుకుని 2021లో విడాకులు తీసుకున్నారు. తరువాత 4 డిసెంబర్ 2024న శోభితా ధూళిపాలను ప్రేమించి వివాహం చేసుకున్నారు.
నాగార్జున తొలిగా 1961లో వచ్చిన వెలుగు నీడల్లో సినిమాలో పసిపాపగా నటనా రంగంలోకి అడుగుపెట్టారు. ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించిన సుడిగుండాల్లో బాలనటుడిగా నటించడం ప్రారంభించారు. ఈ రెండు సినిమాల్లోనూ వీరి తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారే హీరో. తరువాత వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో వహించిన 1986లో తెలుగు సినిమా విక్రమ్ ద్వారా ప్రధాన నటుడిగా అరంగేట్రం చేశారు. ఇది హిందీ సినిమా హీరోకి రీమేక్. నాగార్జున మంచి ప్రారంభం అందించిన ఈ చిత్రం విజయం సాధించింది. తర్వాత దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో మజ్ను సినిమాలో నటించారు. ఇది మంచి ఆదరణ పొందింది. ఆ తర్వాత గీతాకృష్ణ దర్శకత్వం వహించిన సంకీర్తనలో నటించారు. అది మంచి కంటెంట్ మరియు సంగీతానికి ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత 1988లో బ్లాక్ బస్టర్ చిత్రం ఆఖరి పోరాటంలో నటించాడు. ఎండమూరి వీరేంద్రనాథ్ స్క్రిప్ట్ అందించారు. కె రాఘవేంద్రరావు డైరెక్షన్ వహించారు. ఈ సినిమాలో శ్రీదేవి, సుహాసినితో జతకట్టారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో విజయశాంతితో కలిసి జానకిరాముడు సినిమాలో కూడా నటించారు. 1989లో అతను మణిరత్నం దర్శకత్వం వహించిన రొమాంటిక్ డ్రామా గీతాంజలిలో నటించారు. 1990లో సంపూర్ణ వినోదాన్ని అందించే ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు అందుకుంది. వెంటనే అతను మరో విజయాన్ని చూశాడు. శివ చిత్రం రామ్ గోపాల్ వర్మ తొలి చిత్రం. ఈ చిత్రం తెలుగు సినిమా ట్రెండ్ సెట్టర్గా నిలబడింది. అదే చిత్రం హిందీ రీమేక్ శివాలో బాలీవుడ్లోకి అడుగుపెట్టాడు. హిందీ వర్షన్ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయం అందుకుంది. ప్రేమ యుద్ధం, ఇద్దరు ఇద్దరే, నిర్ణయం వంటి సినిమాల్లో నటించారు. ఆ సినిమాల ద్వారా అతనికి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. నాగార్జున తర్వాత నిర్ణయం, కిల్లర్, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, వారసుడు, అల్లరి అల్లుడు, హలో బ్రదర్, ఘరానా బుల్లోడు వంటి బ్లాక్ బస్టర్ హిట్స్లో నటించారు. వీరి సినిమాలు చాలా వరకు తమిళంలో డబ్ అయ్యాయి. తర్వాత మహేష్ భట్ దర్శకత్వం వహించిన మొదటి హిందీ తెలుగు ద్విభాషా చిత్రం క్రిమినల్లో నటించారు. దీంట్లో మనీషా కొయిరాలతో నటించారు. ఆ తర్వాత టబు సరసన కృష్ణవంశీ దర్శకత్వంలో నిన్నే పెళ్లాడతా చిత్రంలో నటించారు. తెలుగులో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డును, ఉత్తమ చిత్రంగా ఫిలింఫేర్ అవార్డును అందుకుంది. నాగార్జున అన్నమయ్య చిత్రం 1997లో నటించారు. 15వ శతాబ్దపు తెలుగు గాయకుడు, కవి అన్నమాచార్య పాత్రను పోషించారు. ఇది అతనికి ఉత్తమ నటుగా ఫిలింఫేర్ అవార్డు, నంది అవార్డు కూడా అందుకున్నారు. జాతీయ అవార్డు కూడా అందుకున్నారు. ఈ సంవత్సరం తర్వాత ప్రవీణ్ గాంధీ దర్శకత్వం తమిళ చిత్రం రచ్చకంలో నటించాడు. ఆవిడ మావాడలో కనిపించారు. అక్షయ్ కుమార్తో కలిసి హిందీ యాక్షన్ చిత్రం అంగారైలో ప్రధాన పాత్ర పోషించారు. జక్మ్ అనే డ్రామా చిత్రంలో అజయ్ దేవగన్తో కలిసి నటించారు. 1999లో అతను సీతారామరాజు మరియు రావోయి చందమామ అనే రెండు చిత్రాల్లో నటించారు.
2011లో యాక్షన్ థ్రిల్లర్ గగనం, పయనం, రాజనలో పీరియాడికల్ యాక్షన్ ఫిల్మ్లో నటించారు. షిరిడి సాయిలో సాయిబాబాగా కనిపించారు. యాక్షన్ ఫ్యాంటసీ చిత్రం ఢమరకంలో నయనతారతో కలిసి గ్రీకు వీరుడిలో, ఆ తదుపరి బాయ్స్ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. నాగార్జున విక్రమ్ కుమార్ దర్శకత్వం వహించిన బ్లాక్ బస్టర్ ఫ్యామిలీ డ్రామా మనం చిత్రంలో నటించారు. సోగ్గాడే చిన్ని నాయనలో ద్విపాత్రాభినయం చేశారు. అతని పెద్ద బ్లాక్ బస్టర్ చిత్రంగా నిలిచింది. తరువాత కార్తీతో కలిసి వంశీ పైడిపల్లి ద్విభాషా చిత్రం ఊపిరిలో వికలాంగుడిగా నటించారు. హిట్ కొట్టిన సినిమా ఇది. తర్వాత ఓం నమో వెంకటేశాయలో భక్తి పాత్రను పోషించారు. ఇది డిజాస్టర్గా నిలిచింది. ఆ తర్వాత రాజుగారి గది 2లో నటించారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన ఆఫీసర్ చిత్రంలో నటించారు. 2018లో నానితో కలిసి యాక్షన్ కామెడీ చిత్రం దేవదాస్లో నటించారు. 2019లో అతను రొమాంటిక్ కామెడీ మన్మధ 2లో నటించారు. తదుపరి చిత్రం యాక్షన్ థ్రిల్లర్ వైల్డ్ డాగ్ 2021లో నాగార్జున చక్కటి నటనను ప్రదర్శించారు. బంగార్రాజు 2022లో తన కొడుకు నాగచైతన్యతో కలిసి నటించారు. ఆ తర్వాత అతను Hindi fantasy action adventure Brahmastra part 1 Shiva 2022లో నటించారు. తర్వాత యాక్షన్ థ్రిల్లర్ the గోస్ట్లో నాగార్జున ఇంటర్పోల్ ఆఫీసర్గా నటించారు. 2024లో నా సామిరంగా అక్కినేని నాగార్జునకు విజయవంతమైన పునరాగమనాన్ని అందించింది. నాగార్జున 2009లో యువ అనే సోప్ ఒపేరాతో టెలివిజన్ నిర్మాతగా అరంగేట్రం చేశారు. ఆయన స్టార్ నెట్వర్క్ను విక్రయించబడక ముందు టెలివిజన్ ఛానల్ మా టీవీ యొక్క ప్రధాన వాటాదారు. Who wants to be a millionaire యొక్క భారతీయ తెలుగు భాషా వెర్షన్కి నాగార్జున హోస్ట్గా చేశారు. మీలో ఎవరు కోటీశ్వరుడు అనే టైటిల్ పెట్టారు. ప్రదర్శన యొక్క మొదటి సీజన్ మా టీవీలో 9 జూన్ 2014 నుండి 7 ఆగస్టు 2014 వరకు 40 ఎపిసోడ్లు ప్రసారం చేయబడింది. రెండవ సీజన్ కూడా మా టీవీలో 9 డిసెంబర్ 2014 నుండి 27 ఫిబ్రవరి 2015 వరకు ప్రదర్శించబడింది. 2015లో TV5 business leaders awards షోలో అతని పనికి గాను అతను ఎంటర్టైన్మెంట్ లీడర్ అవార్డుతో సత్కరించబడ్డారు. 2019, 2020, 2021, 2022 మరియు 23లో బిగ్ బాస్ యొక్క 3, 4, 5, 6, 7 మరియు 8వ సీజన్లకు ఆయన బిగ్ బాస్ నాన్ స్టాప్ యొక్క 2022 మొదటి సీజన్కు కూడా హోస్ట్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.